తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. కోల్కతా ఘటన గురించి అందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా దీనిపైన ఎన్నో చర్చోపచర్చలు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా ఈ కేసు విషయంలో సత్వర న్యాయం అనేది జరగటం లేదు. నిందితుడు రోజుకొక మాట మారుస్తున్న తీరు కనిపిస్తుంది. ఎవిడెన్స్లు ఎంత పకడ్బందీగా ఉన్నా అసలు ఎందుకు ఈ కేసులో న్యాయం జరగటం లేదు? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు Vijaya Bangaru గారు, motivational speaker and language trainer. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో అమ్మా.
హలో, నమస్తే అండి.
అమ్మ, Kolkata incident చూస్తున్నాం, దాదాపు నెల కావస్తుంది. సో ఇంత అవుతున్నప్పటికీ కూడాను అసలు ఈ కేసులో ముందుకెళ్ళట్లేదు. అసలు కేసులో ఏం జరిగి ఉండొచ్చు? దీని వెనకాతల ఎవరైనా పెద్దల హస్తం ఉందని కొంతమంది అంటున్నారు, నిజంగా ఉందంటారా?
అంటే మీరు అన్నట్టుగానండి, అందరూ మనం అనుమానిస్తున్నట్టుగా కంపల్సరీగా ఇందులో అయితే పెద్ద బడాబాబుల హస్తాలు అయితే ఉన్నాయండి. లేకపోతే ఒక సామాన్యుడు, సో is only like ఒక వాలంటీరు అంత ధైర్యం చేసి ఇలాంటి అఘాయిత్యానికి అయితే పాల్పడండి. అతనితో పాటు చాలామంది అతనికి సపోర్ట్ చేశారు. నీవెందుకు, నువ్వు చేసే, మేము ఉన్నాం నీ వెనక అనే ధైర్యం చెప్పారు కాబట్టే వాడు అంత ధైర్యంగా అలాంటి అరాచకం చేశాడనమాట. సో అసలు దీనికంతటికి కారణం ఏంటంటే, ఈ అమ్మాయి ఒక డాక్టర్ మెడికో ఎవరు ఉందో ఆ అమ్మాయి వీళ్ళు చేసే అరాచకాలకు నేను ఇలాంటివన్నీ జరగకూడదు, నేను ఏంటి ప్రెసిడెంట్కి నేను లెటర్ రాస్తాను అని చెప్పేసి అమ్మాయి ఎదురు తిరిగినందుకే ఇలాంటి అఘాయిత్యం చేశారనమాట.
అంటే ఏం జరిగి ఉండొచ్చు హాస్పిటల్లో?
అంటే హాస్పిటల్లో ఏంటంటే
కొంత అంటే ఈ కాలేజ్కి అండ్ కాలేజ్ కమ్ హాస్పిటల్ కదా, ఆ హాస్పిటల్కి సప్లై చేస్తున్న రెండు కంపెనీలని కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్పి నిన్నటి వరకు ఉన్న అప్డేట్.
అవును అవును,
సో ఏం జరుగుండొచ్చు?
అంటే ఇక్కడ ఉండే ప్రిన్సిపల్ ఎవరైతే సందీప్ ఘోష్ ఉన్నారో అసలు అతన్ని ఒక మనిషి అని అనడానికి కూడా అతనికి అర్హత లేదు. అలాంటి అరాచకాలు చేస్తున్న మనిషి. సో అతని అరాచకాలకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పడిందంటే అతన్ని ఎప్పుడైతే ఇంకా ఇందులో నుంచి రిజైన్ చేయించారు అప్పటిదాకా అసలు అతన్ని చెయ్యని అరాచకాలు అంటే డ్రగ్స్ అమ్మటము, సెక్స్ ర్యాకెట్ చేయడము, మనుషులు అంటే ఎవరైనా అనాథలు చనిపోతే వాళ్ళ ఆర్గన్స్ అమ్ముకోవడము, దాని తర్వాత ఈ యూజ్ చేసిన గ్లౌజెస్ మళ్ళీ రీసైక్లింగ్ చేసేసి వాడడము, తర్వాత ఈ అదేంటి సిరంజీస్ మళ్ళీ యూజ్ చేయడము, ఇలాంటివి రకరకాలు. అంతేకాకుండా ఏం చేశాడంటే అతను ఈ బ్లూ ఫిలిమ్స్ కూడా ఆ హాస్పిటల్లో షూట్ చేసి అంటే చాలా దరిద్రమైన పని చేశాడు. ఎంత అరాచకం అంటే మనుషులు చనిపోతే, ఆ శవాలు చనిపోతే వాళ్ళ మీద పడి వేరే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని బలాత్కారం చేస్తున్నట్టు, వాళ్ళతో వీళ్ళు ఏదో ఎంజాయ్ చేస్తున్నట్టు ఉంచి ఆ వీడియోస్ కూడా బయటపడ్డాయి అన్నమాట.
అయితే ఇంతకు ముందు కూడా ఈ కాలేజీలో 6 అమ్మాయిలు సూసైడ్ చేసుకున్నారు అనే వార్తలు వచ్చాయి.
అవును,
ఈ అమ్మాయి కూడా ఫస్ట్ బయటకు వచ్చింది, ఈ అమ్మాయి వార్త కూడా సూసైడ్ చేసుకుంది అనే. మనం ఈ కోణంలో మిగిలిన 6 కూడా ఇందులోని విక్టిమ్స్ మనం అనుకోవచ్చా?
అవునండి, అంతే కదండి. మరి ఇప్పుడు ఎప్పుడైతే అంటే వాళ్ళు ఒకటే చెప్పదలుచుకున్నారండి, మేము చేసే అరాచకాలకు, మేము చేసే ఇట్లాంటి దుర్మార్గమైన పనికి మీరు ఎవ్వరు ఎదురు చెప్పినా మీ అందరికీ ఇదే గతి అని చెప్పడానికి మాత్రమే ఈ అమ్మాయిని బలి తీసుకున్నారనమాట. ఎందుకంటే ఇంతకుముందు మీరు అన్నట్టుగా 6 మంది అమ్మాయిలు కూడా ఇలా ఎదురు తిరిగినందుకే సో వాళ్ళు అటు చెప్పుకోలేక ఇటు చెప్పుకోలేక ఏం చేయలేక వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు. ఈ అమ్మాయి ఏం చేసిందంటే చాలా ధైర్యవంతురాలు కాబట్టి మొదటి నుంచి వాళ్ళ పేరెంట్స్ చెప్పడం, ఈ అమ్మాయి చీటికి మాటికి బాధపడేది కాదు, చిన్న విషయాలకు కూడా సెన్సిటివ్ నేచర్ లేదు ఈ అమ్మాయికి, ఏదైనా ఎక్కడైనా తప్పు జరిగితే అన్యాయం జరిగితే తన గొంతెత్తి మాట్లాడుతుంది, ఆమె వైఖరే అంత అని చెప్పేసి తల్లిదండ్రులు చెప్పారు. అదే యాటిట్యూడ్ ఇక్కడ చూపించింది. అంటే చనిపోవడానికి ముందు, అంటే చంపబడ్డానికి ముందు కూడా ప్రిన్సిపల్ అని ఎవరైతే చెప్తున్నారో సందీప్ ఘోష్తో దాదాపు 1 hour 2 hours argument జరిగింది. ఏ ఆర్గ్యుమెంట్ అంటే ఇదే ఆర్గ్యుమెంట్. సో అతను ఇంకొకటి ఏంటంటే మన దురదృష్టము, కొంతమంది డాక్టర్సు, కొంతమంది స్టాఫ్, కొంతమంది అక్కడ పనిచేసే 4th class employees కూడా ఈ సందీప్ ఘోష్కు సపోర్ట్ చేసి అతను చేసే అరాచకాలను సపోర్ట్ చేశారు. సో అందుకని చెప్పేసి అతనికి చాలా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. అతడు ఎంత దుర్మార్గుడు అంటే సొంత వైఫ్, తన కట్టుకున్న భార్యను, తన నమ్ముకొని ఒక ఇంటి నుంచి అతని ఇంటికి వచ్చిన భార్యను కూడా ఆమెకేదో సర్జరీ అవుతే ఏదో ఒక మాటకు పోట్లాట జరిగి ఆమె సర్జరీ జరిగితే కూడా కాలుతో తంతే రక్తస్రావం అయిపోతే కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతే బయట పారేస్తే పాపం చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కాపాడారు, కానీ హాస్పిటల్లో ఆమె చనిపోయింది. సో అలాంటి అరాచకాలు చేసి, అంటే ఈ భూమి మీద ఎన్ని తప్పులు చెయ్యాలో, ఎన్ని తప్పులు ఉన్నాయో అన్ని తప్పులు చేశాడు ఈయన, ఇది చెయ్యలేదు అనకుండా. సో అమ్మాయిలను బయటికి పంపడం, సర్టిఫికేట్స్ కావాలి మిమ్మల్ని పాస్, ఒక మెడికల్ పాస్ చేయాలి అంటే తప్పకుండా ఇతను చెప్పినట్టుగా వినాలి. సో లేకపోతే ఇలాంటివే అన్నమాట. సో అంటే కొంతమంది అమాయకులు ఏం చేస్తారంటే, ఎందుకు వచ్చిన బాబు అంటే కొంతమంది ఉంటారు కదండి, మనం ఇంత కష్టపడ్డాము వీడేదో చెప్పిన మాట వింటే సరిపోదు కదా, సరిపోతుందని అడ్జస్ట్ అయ్యే అమ్మాయిలు కూడా ఉన్నారు. సో వాళ్లకు ఓకే, వాళ్ళకేం ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే ఇతను చెప్పిన మాటకు ఎదురు తిరిగారో ఈ అమ్మాయి బలైపోయింది. సో అందరూ అలా ఉండాలని లేదు కదండి. ఇప్పుడు మీకు నచ్చచ్చు, నాకు నచ్చకపోవచ్చు, మీకు నచ్చింది నాకు నచ్చదు కదా. అలాంటి వాళ్ళలో ఈ అమ్మాయి అన్నమాట. సో వీడు ఎట్లాగంటే సర్టిఫికేట్స్ కూడా మొన్న సిబిఐ వాళ్ళు వాళ్ళ ఇల్లు సోదా చేసినప్పుడు స్టూడెంట్స్ దగ్గర ఇవ్వాల్సిన సర్టిఫికేట్స్ కూడా ఇతని ఇంట్లో దొరికాయి, కొన్ని డ్రగ్స్ దొరికాయి. దాని తర్వాత ఇతని రూమ్లో ఈ బ్లూ ఫిల్మ్స్ దొరికాయి అనమాట. సో ఇలా ఎన్నెన్నో అరాచకాలు చేశాడనమాట. సో అసలు ఈ మనిషికి ఈ భూమి మీద ఉండే అర్హత లేని మనిషి అనమాట. ఒక డాక్టర్ అంటే మనము వైద్యో నారాయణో హరి అని మనము డాక్టర్ ఏం చెప్తా అది నమ్ముతాము. ఒకవేళ ఎమర్జెన్సీ ఉంది, మీ పేషెంట్ సీరియస్గా అంటే మన ఆస్తులు అమ్ముకొని కూడా అతన్ని సేవ్ చేయిస్తాం. ఎందుకంటే మనం అంత నమ్ముతాం, ఒక డాక్టర్ను అంత నమ్ముతాం.
ఓకే.
సో అలాంటి పేరు అతను డాక్టర్ అసలు ఎలా అయ్యాడో, ఇన్ని రోజులు ఎలా ఎందుకు కంటిన్యూ అవుతుందంటే because he has political background.
అయితే ఈ సంజయ్ విషయానికి వస్తే రోజుకొక మాట మనకి. ఫస్ట్ మీడియా ముందుకు రాగానే ఏం చేస్తారు, ఉరి తీస్తారో ఉరి తీయండి అన్న వ్యక్తి ఇప్పుడు నేను హత్యే చేయలేదు, నేను వెళ్ళినప్పటికే అమ్మాయి చనిపోయింది.
అవును,
అసలు ఈ మెంటల్ స్టేటస్ని మనం ఎలా అనుకోవచ్చు?
అసలు స్టేటసే లేదండి, మెంటల్ లేదు, స్టేటస్ లేదు ఆయనకి. ఎందుకంటే అలాంటి మనిషి అనమాట. సో ఒక అమ్మాయిని అంటే ఒక ఎవరు ఏ పని చేయమంటే ఆ పని చేయడానికి వెళ్ళాడు అంతే. సో ఏం చేశారంటే అతను ఫస్ట్ మీరు అన్నట్టుగా నేను చేశాను అని చెప్పాడు. దాని తర్వాత ఏం చేశాడంటే చేయలేదని చెప్పాడు. మరి ఎందుకు చెప్పావు అని సిబిఐ ఫస్ట్ ఒప్పుకున్నాను, నన్ను ఉరి తీయండి తీయండి అని చెప్పాడు. సో నన్ను ఉరి తీయండి, నాకేం ప్రాబ్లం లేదని వాళ్ళు అడిగినప్పుడు ఏ మాత్రము అంటే భయము భక్తి ఒక పశ్చాత్తాపం లేకుండా, అంటే కొంతమంది తప్పు చేశాను, నేను ఆ క్షణంలో చాలా కోపంతో చేశాను, ఇది తప్పు అని అనే రియలైజేషన్ లేకుండా చాలా అంటే నిస్సిగ్గుగా భయం లేకుండా నన్ను ఉరి తీసుకోండి నేనే చేశానని చెప్పాడు. అదే మనిషి మళ్ళీ టెస్ట్ చేసినప్పుడు అదేంటి లై డిటెక్టర్లో టెస్ట్ వెళ్ళినప్పుడు నేను చేయలేదని చెప్పాడు. ఎందుకు చెప్పాడు అని అతనికి ఒక లాయర్ అపాయింట్ చేశారండి. ఆవిడ పేరు కవితా సర్కార్ అని. ఆవిడ అడిగిందనమాట, మరి మీ క్లయింట్ ఎందుకు ఒప్పుకున్నాడు అంటే పోలీస్ వాళ్ళు భయపెట్టారు, భయపెట్టినందుకు ఇలా చెప్పాడు, మీరు నా క్లయింట్ను భయపెట్టి నిజం లాక్కున్నారు, అది నిజం కాదు, ఒప్పుకోమని మీరు ప్రెషర్ చేశారు, అందుకని ఒప్పుకున్నాడు. సో నా క్లయింట్ అస్సలు ఏమి తప్పు చేయలేదు, అతను మిస్టర్ క్లీన్, చాలా మంచివాడు అని చెప్తున్నారనమాట ఆవిడ. అంటే మన దురదృష్టమో అదృష్టమో మనకు తెలియదు. అంటే ఒక లేడీ కదా, ఒక నా సాటి మహిళకి, ఒక అమాయకురాలికి మనందరికీ ప్రాణాలు పోసే ఒక డాక్టర్ ప్రాణాలు మనం తీసాం కదా, అంటే అతి కిరాతకంగా చేశాం కదా అనేది ఆమె ఏమాత్రం కూడా ఆలోచించకుండా అతని వైపు now she trying, అతనికి బెయిల్ రావడానికి కూడా ఆమె ట్రై చేస్తుంది.
ఒక ఆడదానికి ఆడదే శత్రువు అనటానికి ఇక్కడ నిలువెత్తు అర్థంగా నిలుస్తోంది అడ్వకేట్.
అదేనండి, అది it's true, it's true. అర్థం అంతే కదా, అంతే. అయితే ఇప్పుడు అన్నారనమాట, మరి ఎందుకు ఇలా చేసేవు అంటే ఆవిడ ఇంకొక వర్షన్ అంటే I don't know how far it is correct. So ఇప్పుడు ఏమంటున్నారంటే ఎందుకు అలా చేశారు మీరు అంటే అడ్వకేట్గా ఒక సాటి మహిళగా ఆ అమ్మాయి కళ్ళ ముందు నరకం చూపించారు. నరకము అంటే ఏంటి, ఈ అమ్మాయి లైఫే, ఈ అమ్మాయి ఆ రోజు అనుభవించిన బాధే అని అన్నప్పుడు మీరు ఎందుకు చేశారంటే నేను ఎలాగైనా అతని దగ్గర నుంచి నిజం రాబట్టాలి అని నేను ఇలా అతన్ని సపోర్ట్ చేస్తున్నానని ఆవిడ చెప్పారు. I don't, అది మరి ఎంతవరకు కరెక్ట్ అనేది ఆమెకే తెలుసు అనమాట. సో అందుకని ఇతను ఎందుకు చేశాడంటే వీటన్నిటికీ కూడా అతను అనుకున్నాడు నేను ఎంత తప్పు చేసినా కూడా నేను బయటికి వస్తాను, ఎందుకంటే అతనికి ఉండే బ్యాక్గ్రౌండ్ అట్లాంటిది, అతన్ని చెయ్యమని ప్రెషర్ చేసిన వాళ్ళు కూడా, ప్రొవోక్ చేసిన వాళ్ళు కూడా అంత చాలా పలుకుబడి ఉండేవాళ్ళు. సో 100% అంటే ఎవరు చెప్పినా చెప్పకపోయినా దీనికి కంపల్సరీగా ఈ వెస్ట్ బెంగాల్ సీఎం ఎవరైతే ఉన్నారో ఆవిడే 100% రెస్పాన్సిబుల్ అండి. లేకపోతే
రెస్పాన్సిబుల్ అని మీరు అంటున్నారు, నేను దీనిపైన నిరసన వ్యక్తం చేస్తున్నాను అంటూ జరిగిన 10 రోజులకి తను కూడా ప్లకార్డ్ పట్టుకొని రోడ్డు మీదకి వచ్చిన సిచ్యువేషన్.
అంతే కదండి. ఇది ఎలాగంటుందంటే దొంగే దొంగ దొంగ అని అరిచాడట, అలా ఉంటుంది అనమాట. సో దొంగే, ఆమెనే దొంగ, ఆ దొంగలు పోతున్నారంటే నువ్వే కదా దొంగవు. సో ఇదంతా న్యాయం జరగాలి అంటే అదేంటి హోమ్ మినిస్టర్ మీరే, చీఫ్ మినిస్టర్ మీరే, మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్ మీరే కదా.
ఎస్.
అలాంటప్పుడు అన్ని రైట్స్, అన్ని powers, every power is in your hand. అలాంటప్పుడు నువ్వు వేరే వాళ్ళు ఎందుకు రావాలి? నిజంగా ఒకవేళ నిజంగానే నువ్వు ఆ అమ్మాయికి న్యాయం చేయదలుచుకుంటే నువ్వు ఆ రోజు జరిగిన రోజే అతన్ని మీరు పట్టుకొని ఉండాల్సింది. అప్పుడు నిజంగా ఆమె వైపు మాట్లాడింటే, ఆమెకు సపోర్ట్ చేస్తుంటే ఇవాళ సిబిఐ వాళ్ళు రావాల్సిన అవసరమే లేదు. సో వీళ్ళకి ఇక్కడ న్యాయం జరగటం లేదు, వీళ్ళకి జరగదని చెప్పేసి కోర్టు వాళ్ళు సుమోటాగా తీసుకొని సిబిఐ వాళ్ళకి అప్పగించారు కదా.
ఓకే.
సో ఈమె చేసేది ఎలాగుందంటే, ఇప్పుడు సపోజ్ మీరు ఉంటారండి, మొత్తం ఈ బిల్డింగ్ కీస్ అన్ని మీ దగ్గరే ఉన్నాయి, మీరు రావాలి, మీరు ఓపెన్ చేయాలి. కానీ మీరేమంటున్నారంటే ఎవరన్నా వచ్చి ఓపెన్ చేయండి, నా దగ్గర కీస్ ఉన్నాయి కానీ మీరు ఓపెన్ చేయట్లా, మీరు ఇవ్వట్లా కీస్. అప్పుడు మేమేం చేయాలి? వచ్చి బిల్డింగ్ అన్నా బద్దలు కొట్టో లోపలికి రావాలి. ఇప్పుడు చేయాల్సింది ఆవిడది అదే పని. ఆవిడకి పనిష్మెంట్ ఇచ్చి నువ్వు అర్హత లేదు, నువ్వు ఒక సీఎంగా పనికిరావని పంపడమే.
ఓకే. ఇప్పుడు సత్వర న్యాయం ఈ విషయంలో, ఈ విషయం అనే కాదమ్మా, మహిళలు ప్రతి చోట ప్రతి 19 సెకండ్లకి ఇండియన్ కౌన్సిల్ ప్రకారం ప్రతి 19 నిమిషాలకి ఒక అమ్మాయి రేప్ కాబడుతుంది. అది 19 సెకండ్లు, సారీ, 19 సెకండ్లకి.
19 నిమిషాలు మీరు చాలా ఎక్కువ చెప్తున్నారు. సెకండ్, ఒక సెకండ్కు కూడా జరిగినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. అలాంటి దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం ఇప్పుడు.
అయితే ఇలాంటి సిచ్యువేషన్స్లో సత్వర న్యాయాలు జరగాలి అంటే చట్టాల్లో ఎటువంటి మార్పులు రావాలి అంటారు? ముందుగా ఇలాంటివి రాకుండా ఉండాలి అంటే పబ్లిక్లో ఎలాంటి అవేర్నెస్ రావాలి అంటారు?
చట్టాలలో మార్పులు రావటం కాదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ పొలిటికల్ ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు ఎవ్వరు కూడా ఇట్లాంటి జరిగినప్పుడు ఎవ్వరు ఇన్వాల్వ్ అవ్వద్దండి. ఇన్వాల్వ్ కానప్పుడు చట్టం దాని పని అది చేసుకుంటూ పోతుంది, ఎవ్వరు ఇన్వాల్వ్ అవ్వద్దు. అంటే ఏదైనా చిన్న విషయం కానీ పెద్ద విషయం కానీ ఎందులో కూడా మాకు సంబంధం లేదు, ఎవరు తప్పు, మా ఇంట్లో వాళ్ళు ఈ తప్పు చేస్తే తప్పకుండా మీరు తీసుకెళ్ళి శిక్షించండి అన్నప్పుడు మాత్రమే ఇది అవుతుంది. కానీ ఏ చిన్నదైనా పర్వాలేదు ఏదో చేసేసాడు అని ఏ చిన్న వాటికి కూడా సపోర్ట్ చేస్తారు పొలిటీషియన్. ఇవంతా ఇప్పుడు జరగడానికి కారణం ఏంటంటే ఇదే పొలిటికల్ సపోర్ట్ జరిగినందుకు మాత్రమే అతడు అంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు. జైల్లో కేకలు వేయడము, సో నాకు బిర్యానీ పెట్టండి, నాకు ఎగ్ నూడిల్స్ పెట్టండి అంటే అదొక పనిష్మెంట్ ఏరియా అనుకోవటం లేదనమాట. ఏదో ట్రిప్కి వచ్చినప్పుడు నాకు కావాల్సింది పెట్టమని చెప్పి, అంటే జైలు అని అనుకోవట్లేదు అతను, తప్పు చేశాను అని కూడా అనుకోవటం లేదు.
తప్పు చేశాను, నాకు ఆ పరివర్తన, జైలుకి వెళ్తే పరివర్తన వస్తుంది, కొంత పరివర్తన వచ్చిన తర్వాత విడిచిపెట్టడం లాంటివి జరుగుతాయి. ఇక్కడ పరివర్తన కాదు, రాజభోగాలు అనుభవించడానికే నేను జైలుకి వచ్చాను అనే ఆ సుమోటోగా ఉన్నాడు తను.
అంతే కదా, అంతే. అదే అదే ఇప్పుడు రాజభోగాలంటే ఒకలాంటి రాజభోగం కాదు. పైగా ఏమంటున్నారంటే అతన్ని బాగా చూసుకోండి, అతన్ని చూసుకోకపోగా మీరు సరిగ్గా అతన్ని ట్రీట్ చేయకపోతే, సరిగ్గా తినకపోతే, హెల్త్ పాడైపోతే, ఏదన్నా అతను హెల్త్ పాడైపోయి మాట్లాడలేకపోతే మనకు ఉండే ఎవిడెన్స్ అతని ఎవిడెన్స్ కూడా ఉండదని సిగ్గు లేకుండా చెప్తున్నారు. తెలిసిందా? అది సపోర్ట్ అంటే. సో వాళ్ళు ఏమంటారంటే డైరెక్ట్గా, ఇప్పుడు డైరెక్ట్గా ఎలా మీకేం కావాలి, మీకేమైనా డౌటా, వెళ్ళి దీదితో మాట్లాడుకోండి అని చెప్తున్నారు. ఈవెన్ చిన్న 4th class అక్కడ ఉండే సెక్యూరిటీ గార్డ్ కూడా ఎందుకు ఇలా జరిగింది అంటే మాతో ఎందుకు మాట్లాడుతున్నారు, దీదితో మాట్లాడుకోమని చెప్తున్నారు. అంటే కరెక్ట్గా డైరెక్ట్గా సీఎంకే ఎంత యాక్సెస్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. వీటన్నిటి వెనక అవునన్నా కాదన్నా ఎవరు లేదు అన్నా తప్పకుండా ఈ పొలిటీషియన్స్ రాజకీయ హస్తం ఉందండి. లేకపోతే అంత ధైర్యంగా ఆఫ్టర్ ఆల్ ఒక 4th class employee, that హాస్పిటల్కు సంబంధం లేని వ్యక్తి అలా చేశాడు అంటే కంపల్సరీగా. ప్లస్ దాంతోపాటు ఈ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ అనే అతను సపోర్ట్ కూడా ఉందన్నమాట. లేకపోతే ఇలా జరగదండి. ఎప్పుడైనా కూడా ఇలాంటివి జరిగాయి అంటే మీకు కంపల్సరీగా పొలిటికల్ వాళ్ళ ప్రెషర్ ఉంటేనే, వాళ్ళ నీకెందుకు నువ్వు వెళ్ళు నేను చేస్తానన్నాడు, చేస్తానని చెప్పాడు. సో అందుకని అతను ఏం చేశాడంటే నేనేం చేయలేదు, నన్ను ఫ్రేమ్ చేశారు అని లాస్ట్కు చెప్పేశాడనమాట. అంటే కళ్ళ నీళ్ళతో. అంటే వాడు అనుకున్నాడు నన్ను ఏదో ఇదేదో అనామకురాలు, ఏదో చంపేశాం కొట్టేశాము, రేప్ చేసేసారు, ఇంకా దీన్ని పట్టించుకోరు ఎవరు, ఇది వరకు 7 మంది ఎట్లా సూసైడ్ చేసుకున్నారో అట్లాగే ఇది కూడా ఎవరికి వెలుగులోకి రాదు, ఎవరికి తెలీదు అనుకున్నారే తప్ప ఇది ఇంత దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు మన ఇంట్లో ఎవరో అశుభం జరిగినట్టు ఆగస్టు 9th రోజున ఒక అశుభ దినం లాగా ప్రతి ఒక్కరు ఒక బ్లాక్ డే లాగా ప్రతి ఒక్కరు బాధపడి మీరు నేను ఇంట్లో అంటే ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఉన్న ప్రతి ప్రాణి కూడా ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తుందని అతను ఎక్స్పెక్ట్ చేయలే.
అవును,
అందుకనే ఇవాళ ఇంత
అంతలా అఘాయిత్యానికి పాల్పడగలిగారు.
అంతే కదండి. సో అతను అనుకోలేదు, అతను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది ఏదో చిన్న ఇష్యూ, ఇన్ని రోజులు ఈ సందీప్ ఘోష్ అనేవాడు ఎన్ని అరాచకాలు చేసినా ఎవరికీ తెలియలేదు, ఇది కూడా అలాగే మరుగున పడిపోతుందని, కానీ ఇది ఒక పెద్ద ఇష్యూ అవుతుందని ఆ ఫ్యామిలీ వెనక అందరూ ఉన్నారని అతను వాళ్ళు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకనే ఇలా జరిగింది. సో తప్పకుండా ఇందులో రాజకీయ ఇదేని ఉండదండి. కాకపోతే మనం ఒకటే కోరుకుందాము, ఆ అమ్మాయికి తప్పకుండా న్యాయం జరగాలి. అఫ్కోర్స్ ఆ తల్లిదండ్రులకు కూతురు పోయి ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కరూ మనం అందరము వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే, ప్రతి ఒక్కరూ మనము భగవంతుని ప్రార్థిద్దాం. అట్లాగే ఆ జస్టిస్ ఎవరైతే ఉన్నారో చంద్రచూడు గారికి కూడా మంచి మనసు ఇచ్చి న్యాయం వైపే అతను మాట్లాడాలని, తప్పకుండా ఎవరైతే శిక్ష తప్పు చేశారో, నేరం చేశారో వాళ్లకు కఠినమైన శిక్ష పడితే ఇంకోసారి ఎవరైనా సరే ఇలాంటిది అంటే మనం ఇలా చేస్తే ఇలాంటి శిక్షే మనకు అనుభవిస్తాము అనే భయం ఉండేలాగా తీర్పు వస్తుందని మనం ఆశిద్దాం.
శిక్ష కూడా భయానకంగా ఉండాలి.
ఉండాలి. అదే నేను చెప్తున్నా. ఆ అమ్మాయిని క్షణ క్షణము అంటే దాదాపు 40 మినిట్స్ ఒక నరకం చూపించి ఎలా చంపారో అలాగే ఉండాలి. ఉరి తీస్తే 2 సార్లు ఇట్లా గిలగిల కొట్టుకొని పోతాడేమో, అంతే కదా. యావజ్జీవ కారాగార శిక్ష అంటే
సౌదీలో దీనికి చట్టాలు ఉంటాయమ్మా. నలుగురిలో వచ్చి వాడిని ఉరి తీస్తారు.
కాదు.
అమ్మాయిలకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా అంటే నలుగురిలో తీసుకొచ్చి ఉరి తీస్తారు.
అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఎట్లాగంటే క్షణ క్షణం వాడు గుర్తు రావాలి, ఓహో నేను ఈ పని చేశాను, నాకు ఈ పనిష్మెంట్ ఇస్తున్నారు, ఈ పని చేశానని ప్రతి క్షణం వాడు బాధపడే, భయపడే, అంటే వాడికి ఇచ్చిన శిక్ష ఎలాగుంటా అంటే ఎవరైనా సరే మగవాళ్ళు అమ్మాయిల జోలికి వెళ్ళాలి అంటే రాత్రిపూట కూడా ఉలిక్కిపడి లేచే అంత శిక్ష అనేది ఉంటేనే మాత్రం ఇది బాగుపడదండి. లేకపోతే ఇంతే, ఇది జరుగుతూనే ఉంటుంది ప్రతి ఒక్కరు. అట్లాగే తల్లిదండ్రులు కూడా ఇంట్లో పిల్లలకు, మగపిల్లలకు మరీ ముఖ్యంగా మర్యాద, మంచి
ఇక్కడ మన దేశ సంస్కృతి కానీ మన ఇంట్లో ఉండే పరిస్థితి ఏంటి అంటే ఆడపిల్లకి రోడ్డు మీద నువ్వు ఎలా నడవాలి చెప్తారు, కానీ ఆడపిల్లతో నువ్వు ఎలా మెలగాలి అని ఏ రోజు ఏ అబ్బాయికి ఏ తల్లిదండ్రులు చెప్పరు.
చెప్పరండి, చెప్పటం లేదండి.
ఏమంటాడు మగాడు?
అదే అది మారాలండి. అది మారాలంటే ఎవరు మారాలండి? పేరెంట్సే మారాలి. పేరెంట్సే మారాలి కదా. నువ్వు ఎంతసేపు వచ్చి జాగ్రత్త అమ్మాయి, అమ్మ నువ్వు జాగ్రత్త, ఒకవేళ అబ్బాయిలు ఏదన్నా నువ్వు తల వంచుకొని రా, వాళ్ళకి ఎదురు తిరుగు అని చెప్తున్నారే కానీ, లేదు అబ్బాయిలు మీరు కూడా అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి, వాళ్ళను మీ అక్క చెల్లెల్లాగా చూడండి, వాళ్ళకి ఏదైనా కష్టం ఉంటే నేనున్నాను అని ధైర్యంగా నీ దగ్గరికి వచ్చి చెప్పుకునేలాగా ఉండమని ఏ తల్లిదండ్రులు చెప్పటం లేదండి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ అంటే ఇలాంటివి జరగకుండా అంటే ప్రతి ఒక్కరి నుంచి మార్పు రావాలండి. ఇది మీరు నేను అనుకోవడం కాదు, ప్రతి ఒక్కరూ ఇది ఆలోచిస్తేనే ఇది జరుగుతుందండి.
ఓకే అమ్మా, thank you very much.
Thank you so much.